హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో రథసప్తమి పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను అండ్ అలాగే కొన్ని నోములు అయితే పట్టానండి, అవి ఏంటి, ఎలా చేసుకున్నాను అనేది ఫుల్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే పులిహోర రెసిపీ చూపిస్తాను అన్నాను కదా, అది కూడా ఈ వీడియోలో అయితే కంటిన్యూగా చూసేయండి.
సోమవారం రోజు సాయంత్రము బజార్లోకి అయితే వెళ్ళానండి. ఆల్రెడీ మీతో నేను షార్ట్ వీడియోలలో షేర్ చేసుకున్నాను కదా, షాపింగ్కి వెళ్ళాను అని చెప్పనని. ఇంకా చాలా రోజుల నుంచి స్లిప్పర్స్ తెగిపోయాయి, శాండిల్స్ వేసుకొనే తిరుగుతున్నాను. అంటే కొంచెం హిల్ చెప్పులు వేసుకుంటాను నేను. అంటే నేను హైట్ తక్కువగా ఉంటాను కదా, మా వారు హైట్ ఎక్కువగా ఉంటారు. మేమిద్దరం ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు పిల్లలతో పాటు వెళ్ళినా కొంచెం హైట్ కనిపించాలి అని చెప్పి నేను హిల్ వేసుకుంటాను. వాటితోటే తిరిగేసేస్తున్నాను. దానివల్ల కూడా కాళ్ళు బాగా నొప్పులు వచ్చేస్తాయి కదా. బయటికి వెళ్ళేసి వస్తుంటే ఇంకెప్పటి నుంచో అడుగుతున్నాను స్లిప్పర్స్కి వెళ్దామండి అని. మొత్తం మీద అయితే సోమవారం రోజు సాయంత్రం తీసుకెళ్లారండి మా వారు. వెళ్ళి ఇంకా నాకు నచ్చినవి ఒక స్లిప్పర్స్ అయితే కొనుక్కొచ్చుకున్నాను. బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైస్లో కూడా. ఆల్రెడీ షాప్ ఎక్కడ ఏంటి అనే డీటెయిల్స్ మీతో నేను షేర్ చేశాను కదా. అక్కడి నుంచి ఇంకా రేపు రథసప్తమికి మంగళవారం రోజు ఉదయాన్నే రథసప్తమి పూజకి జిల్లేడు ఆకులు, అలాగే చిక్కుడు ఆకులు, తర్వాత పువ్వులు ఇంకా తీసుకొని అయితే ఇంటికి వచ్చాము. నన్ను ఇంటి దగ్గర దింపేసేసి మా వారు బయటికి వెళ్ళారు. మళ్ళీ వచ్చేటప్పుడు ఆవు పిడకలు తీసుకొస్తానులే అని చెప్పారు. సరే అని ఇంకా నేను ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ రొటీన్ అయితే ఉంటుందిగా, నైట్ డిన్నర్ చేయాలి. దోసపిండి ఉందని చెప్పి ఇంకా ఆ దోసపిండి దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా తెచ్చుకున్నవన్నీ కూడా సదిరేసేసి స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని రాత్రి ఇంకా లేట్ అయిపోయింది, హడావిడిగా పనులు చేసేసుకొని అయితే పడుకున్నాను. ఉదయాన్నే లేచిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి బొట్టు పెట్టుకొని గడపకు కూడా బొట్టు పెట్టేసేసి చకచక ముందు వంటగది ఊడ్చేసేసి పాలు పెట్టానండి. పాల కుక్కర్లోంచి పాలు పొంగిపోవడం అసలు ఎప్పుడైనా విన్నారా? నాకైతే ఫస్ట్ టైం జరిగిందండి ఇవాళ. అసలు నేను ఊహించలేదు. ఎప్పుడు కూడా పాల కుక్కర్ నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా, ఇప్పుడు కూడా నేను వ్యూ ప్రోడక్ట్లలో ట్యాగ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కొనుక్కోవాలంటే కొనుక్కోండి. అదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. పాలు కాచుకుంటే మనకి పొయ్యి మీద పడిపోతాయి, పొంగిపోతాయి అనే బెంగే ఉండదు అసలు. విజిల్ వస్తుంది, మనం ఎక్కడున్నా కూడా విజిల్ వచ్చి కూత వేస్తుంది, మనం వెళ్ళి ఆఫ్ చేసుకోవచ్చు. అది చాలా మంచిగా యూజ్ అవుతుంది నాకు. కానీ ఇవాళ ఏంటో నేను పాలు స్టవ్ మీద పెట్టేసేసి ముగ్గు వేయడానికి వచ్చాను. సరే గుమ్మం దగ్గర ముగ్గు వేసేస్తే ఎంతసేపటికి విజిల్ రావట్లేదు. దాని లోపల నీళ్లు కూడా ఉన్నాయి, నేను నీళ్లు కూడా చూసే పెట్టాను. ఈలోపు జీవన్ వచ్చేసి, అమ్మ ఏంటో మరి పాలు పొంగిపోయి స్టవ్ మీద పడిపోయాను. జీవన్ కాదు కృష్ణ, జీవన్ ట్యూషన్కి వెళ్ళాడు.
వచ్చి స్టవ్ మీద అంతా పాలు పొంగిపోయామ్మా అన్నాడు. రథసప్తమి రోజు నేను పొంగించకుండానే భగవంతుడు పాలు ఇలా పొంగిచ్చేశాడు అని చెప్పనైతే అనుకున్నాను. చూసి సరే ఏమిటోలే ఎందుకు ఇలా అయ్యిందో ఏమో, పండగ పూట మంచిదే కదా, పాలు పొంగితే అయ్యో అని అనకూడదు అని అంటారు కదా, సరే అని చెప్పి ఎక్కువ కాదులేండి, ఊరికే లైట్గా పొంగాయి. బహుశా రీజన్ వచ్చేసి నేను కుక్కర్ నిండా పోయడం వల్ల అనుకుంటాను. మొత్తం ఫుల్ కుక్కర్ నిండా పాలు పోసేసాను. పోసేసి మూత పెట్టాను. అంత ఫుల్ పోయడం వల్ల కూడా మేబీ కొంచెం ఆ పొంగు పైకి వచ్చి మూతలోంచి కొంచెం పొంగినట్టుగా ఉంది అని అనుకొని పర్వాలేదులే అని అనుకున్నాను. ఇంకా మంచిగానే అనిపించిందిలే పొద్దున్నే అని అనుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వచ్చి ఆల్రెడీ గ్రీన్ టీ పెట్టేసి వచ్చాను స్టవ్ మీద. అది బాయిల్ అయ్యి తర్వాత మళ్ళీ లీవ్స్ వేసాక కాసేపు మూత పెడతాను కదా, ఆ ఫ్లేవర్ అంతా దిగడానికి. ఇంకా ఆ ప్రాసెస్ అంతా నడుస్తుంది. కృష్ణకు కూడా పాలు కలిపి ఇచ్చేసేస్తే ఇద్దరము తాగేసేయచ్చు వాడు నేను అనుకున్నాను, కానీ వాడికి కలిపి ఇచ్చేసాను. ఇంకా వాడు తాగేసి స్నానానికి వెళ్ళిపోయాడు. పొద్దున పూట ఏంటంటే పిల్లల్ని అస్సలు కదిపే పని ఉండదండి, వాళ్ళు టైంకి వాళ్ళు వెళ్ళాలి కాబట్టి వాళ్ళ హడావుల్లో వాళ్ళు ఉంటారు. నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను ఒకదాని తర్వాత ఒకటిగా. ఇంకా గుమ్మంలోనూ ఇక్కడ ముగ్గు అయితే వేశాను. గుమ్మంలో మామూలు ముగ్గు వేశానండి, రథం ముగ్గు వేయలేదు. తులసమ్మ దగ్గర ఏంటంటే పూజ చేసుకుందాం కదా అని చెప్పి రథం ముగ్గు వేసి అందులో సూర్యభగవానుడిని వచ్చేలాగా వేసి సూర్యుడిని పసుపు కుంకుమ, తులసమ్మ దగ్గర అయితే తొక్కము కాబట్టి ఆ ప్లేస్ అంతా కూడా మేము ఇంకా తొక్కము, అందుకు పసుపు కుంకుమ అయితే వేశాను. ఇంకా నేను గ్రీన్ టీ కూడా తాగేశాను. ఒక్క ఐదు నిమిషాలండి మార్నింగ్ టైము నాకంటూ నేను కేటాయించుకుంటాను. ఏదేమైనా ఎనిమిది ఎనిమిది ఆరు ఎనిమిది లోపు కానీ ఏ కనీసం ఎయిట్ వరకు మాత్రం దాటనివ్వకుండా గ్రీన్ టీ అయితే తాగేస్తాను. దాని తర్వాత ఇంకా మళ్ళీ మిగిలిన పనులు బ్రేక్ఫాస్ట్కి కొంచెం టైం ఇస్తాను అన్నమాట. గ్రీన్ టీ తాగాక ఒక వన్ అవర్ అలాగా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చకచక గ్రీన్ టీ తాగేసి ఫ్రెష్ అయిపోయి వచ్చి పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అయితే ఇంకా హడావిడి పడుతున్నాను. సరే పులిహోర చేసేద్దాం ఇవాళ, సింపుల్గా అయిపోతుందని మూకుడు పెట్టేసేసి అందులో ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేశాను. తర్వాత ఒక రెండు స్పూన్లు శనగపప్పు వేశాను. తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, కొద్దిగా హాఫ్ స్పూన్ కన్నా హాఫ్ స్పూన్లో చాలా కొద్దిగా ఆవాలు వేశాను. తర్వాత ఎండుమిరపకాయలు ఒక రెండు. ఆవాలు ఏంటంటే మనకి వేసి వేయనట్టుగా వేయడం వల్ల మంచి ఆవఘాటుతోటి మనకి పులిహార అనేది ఉంటుందండి. మనం ఆవ పెట్టిన పులిహార అయితే ఇదంతా వేయక్కర్లేదు, అది కూడా ఒకరోజు చేసి చూపిస్తాను మీకు నేను. ఆవ పులిహార అయితే ఈ పొడి ఏంటంటే మనకి ఇప్పుడు వేయించుకున్నాం కదా అవన్నీను పదార్థాలన్నీ కూడా, అవి తీసేసి చల్లారబెట్టి మిక్సీ వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పొడి వేసి పులిహార కనుక చేసామంటే అచ్చం మనము వెంకటేశ్వర స్వామి గుళ్ళో మనకి పులిహార పెడతారు చూసారు, ఆ టేస్ట్ అయితే వస్తుందండి ఖచ్చితంగా. ఇంకా వేరే గుళ్ళల్లో రాదా భార్గవి అని మీరు అనొచ్చు, ఏమోనండి నాకైతే ఎక్కువగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడే ఇలాంటి పులిహోర తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు, అందుకనే ఆ మాట చెప్పాను. ఇంకా బాగుంటుందండి అలా పొడి చేసి పెట్టేసేసుకొని మనం డబ్బాలో ఎప్పుడైనా పులిహోర చేసుకోవాలన్నప్పుడు చకచక పోపు వేసేసుకొని కలిపేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నార్మల్గా అందరికీ తెలిసిందే కదా, పులిహోర పోపు అయితే వేసేసాను. అదే మూకుడులో నూనె వేసేసి పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఇంగువ, పసుపు, ఉప్పు అన్నీ వేసి పులిహోర పోపు కూడా వేసేసాను. ఆల్రెడీ అన్నం వండేసాను, అది చల్లారి పెట్టేశాను. పెట్టేసి ఇంక బ్రేక్ఫాస్ట్కి ఏమో దోశలు వేసి ఇచ్చేసాను పిల్లలకి, వాళ్ళు తింటున్నారు. ముందు మెత్తగా గ్రైండ్ చేసుకున్న పొడిని అయితే వేసుకున్నానండి. మరి పొడి కూడా ఎక్కువగా వేసుకోకూడదు, మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టే మనం ఆ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే అది ఒక స్పూనా రెండు స్పూన్లా అనేది మనం తీసుకున్న అన్నాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. మరీ పొడి అన్నం తిన్నట్టుగా ఓ ఇంత పొడి వేసేసుకొని అయితే కలుపుకోకూడదు, ఒక రెండు స్పూన్ల పొడి కానీ అలా వేసుకోవాలి. పోపు అంతా వేసేసి ఇంకా అది కూడా కలిపేసేసి ఈలోపు చింతపండు ఉడికిచ్చేస్తున్నాను. పొద్దునైతే వీడియో తీసుకుంటూ చేయడం వల్ల చాలా హడావిడైపోయిందండి. కృష్ణకి కూడా కోపం వచ్చేసింది, వాడికి ఎయిట్ టెన్ అయిపోయింది ఇవాళ వెళ్ళే వరకు. చాలా హడావిడి పడుతూ వెళ్ళాడు పిల్లాడు. నాకే అనిపించింది, ఛీ ఇదేదో సాయంత్రం చేసుంటే పోయేదేమో, నేను అనవసరంగా పిల్లాడు టెన్షన్ పడుతూ వెళ్ళాడు అని అనుకున్నాను. తర్వాత ఇంకా అన్నం అయితే పులిహోర కలిపేశాను. ఇక్కడ చింతపండు ఉడకబెట్టేసేస్తున్నాను. ఇది వచ్చేసి మీకు చాలా కొంచెం గుజ్జులాగా అనిపించవచ్చు, కానీ బాగా పుల్లగా ఉందండి చింతపండు. అందుకు నేను కొంచెం క్వాంటిటీలోనే, అంటే నాకు రైస్కి సరిపోయేంత క్వాంటిటీలోనే పులుసు అయితే ఉడకబెట్టాను. జస్ట్ అదే మూకుట్లో చింతపండు గుజ్జు వేసేసి ఉడకబెట్టాలి. కొద్దిగా బెల్లం అయితే వేసాను. ఇంకా అది ఉడికిన చింతపండు గుజ్జుని ఈ రైస్లో కలిపేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది పులిహార. ఈ విధంగా చేసామంటే మనం అచ్చంగా మనం గుళ్ళో మనకి పంచిపెట్టే ప్రసాదం పులిహార లాగానే ఉంటుంది. ఆ లైట్గా మిరియాల ఘాటు, నువ్వుల పొడి వాటితోటి మంచి టేస్టీగా ఉంటుంది పులిహార అయితే. తినే కొద్దీ తినాలనిపించేలాగా ఉంటుంది. అసలు కొంతమంది మాకు పులిహార వద్దు అని అంటుంటారు చూసారా, అలాంటి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా చేస్తే మాత్రం మా పిల్లలకైతే బాగా ఇష్టము. నిమ్మకాయ పులిహార కన్నా కృష్ణకి ఎక్కువగా చింతపండు పులిహార అంటేనే ఇష్టం అండి. ఇంకా పిల్లలిద్దరికీ దోశలు వేసి ఇచ్చాను, తినేసేసి పులిహారను పెరుగన్నం లంచ్ బాక్స్ పెట్టిచ్చేసాను. ఇంకా వాళ్ళిద్దరూ అయితే తీసుకొని బయలుదేరిపోయారు. కృష్ణ చూశారు కదా, వీడియో ఆన్ చేసుకునేంత టైం కూడా వాడు ఇవ్వలేదు, చాలా హడావుడిగా వెళ్ళాడు. ఎనిమిది అయిపోయింది, అమ్మ ఎనిమిది ఐదు అయిపోయింది, ఎనిమిది పది అయిపోతుంది అని ఎనిమిది ఐదుకంతా వాడు సైకిల్ తీసి చకచకా బయలుదేరిపోయాడు. ఏదేమైనా అటు ఇటు ఎయిట్ టెన్ అయిపోయింది. మళ్ళీ వాడు అంత దూరం వెళ్ళాలి, తర్వాత మళ్ళీ లేట్ అయిందంటే పనిష్మెంట్ ఇస్తారు కదా, అనవసరంగా పిల్లలు డిస్టర్బ్ అవుతారు అని అనిపించింది. ఇంకొంచెం తొందరగా తెమలాల్సి వచ్చింది.
బాగుండేది అని అనుకున్నాను నేను. అంటే ఈరోజు రెండు ముగ్గులు కొంచెం టైం తీసుకున్నాను కదా ముగ్గులు వేయడానికి, నాకు టైం అనేది అక్కడ కొంచెం అడ్జస్ట్ అవ్వడం కాస్త ఇదైపోయింది. సరే ఓకే పర్వాలేదులే అని చెప్పనైతే అనుకున్నాను. ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత ఉరుము మెరుపు వెలిసింది కాబట్టి ఇంకా నేను ఇప్పుడు కాస్త అవన్నీ కూడా తీసి పెట్టేసేసి గిన్నెలన్నీ కూడా ఎక్కడవక్కడ అన్నీ సదిరేసేసి మొత్తం ఆ గదులన్నీ కూడా క్లీన్ చేసేసుకొని వచ్చి ఇంకా పాలైతే పొంగిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా వారు ఆవు పిడకలు తీసుకొస్తాను అన్నారు, రాత్రి మర్చిపోయి వచ్చారండి, తేలేదు సోమవారం రోజు రాత్రి. ఇంకా సరే ఆయన తేలేదని చెప్పి నేను గొడవ పడి మళ్ళీ పొద్దున్నే ఆయనేమో ఐదింటికో ఆరింటికో ఆయన కార్యక్రమాలు పనులను బట్టి గుడికి బయలుదేరిపోతూ ఉంటారు. అనవసరంగా మూడ్ ఆఫ్ అవ్వడం ఎందుకు, నా మైండ్ డిస్టర్బ్ చేసుకోవడం ఎందుకు అని చెప్పి ఇంకా పిడకల గురించి అయితే వదిలేశాను. వదిలేసేసి చక్కగా స్టవ్ గట్టు అన్నీ కూడా క్లీన్ చేసేసే పెట్టుకున్నాను. కానీ పొద్దున పాలు పొంగాయని చెప్పాను కదా, ఇంకా కొంచెం ఆ కొంచెం ఒక రెండు మూడు చుక్కలు పాలు పడ్డాయి. ఇంకా మళ్ళీ ఎలాగో పులిహార చేశాను కదా అని చెప్పి మళ్ళీ ఒకసారి స్టవ్ అంతా కూడా తుడిచేసేసి నీట్గా ముగ్గులు వేసేసేసుకొని స్వామికి పాలైతే పొంగించాను. తర్వాత ఇంట్లో వాళ్ళ పేర్లు తలుచుకుంటూ గుప్పెళ్ళతోటి బియ్యం అయితే వేశానండి. ముందు మా వారి పేరు అంటే అత్తగారు, అమ్మగారు, అంటే అత్తగారిల్లు, పుట్టిల్లు అని చెప్పి మా వారి పేరు, నా పేరు, పిల్లల పేరు అన్నీ చెప్పుకుంటూ అందరము ఆరోగ్యంగా ఉండాలి స్వామి అని చెప్పి వేడుకుంటూ స్వామికి పరమాన్నం అయితే ఇంకా బియ్యం వేసి వచ్చాను. ఆ పాలు కాగి ఆ బియ్యము కొద్దిగా ఉడుకుతూ అంటే స్టవ్ని సిమ్లోనే ఉంచి ఉడికించాలి. సూర్యనారాయణ మూర్తికి మనం చేసే పరమాన్నంలో ఎప్పుడూ కూడా నీళ్లు కలపకూడదండి. అస్సలు అలా కకృతి పడి కొన్ని నీళ్లు కలిపి కూడా మనం పరమాన్నం చేయకూడదు. అచ్చం ఆవు పాలతోటే చేయాలి, అదే శ్రేష్టమైనది, అదే మంచిది. ఇంకా నేనైతే అర లీటర్ పాలైతే తీసుకొచ్చాను. ఆ అర లీటరు వేసేసి బియ్యం పోసాను. ఇంకా అది నెమ్మదిగా స్టవ్ని సిమ్లోనే ఉంచి ఉడికిస్తున్నాను. ఈలోపు వెళ్ళి మందార పువ్వులు, పారిజాతం పువ్వులు ఏమున్నాయో అవైతే తీసుకొచ్చుకొని ముందు దీపారాధన చేసేసుకొని స్వామికి పూలన్నీ అలంకారం చేసేసుకొని ఇక్కడ పూజ చేసేసుకుందాము. మణిద్వీప వర్ణనకి కొన్ని కనకాంబరాలు అయితే తెచ్చాను ఆంటీ వాళ్ళ ఇంట్లోంచి. ఇంకా ఆ పూజ కూడా చేసేసుకుందాము, అది నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది పొయ్యి మీద ప్రసాదము అని ఈ పనులన్నీ చేసుకుంటూ మధ్య మధ్యలో ఎలాగో అంటే ఇంకా పూజ స్టార్ట్ చేయలేదు కాబట్టి మధ్యలో ఒకసారి లేచెళ్ళి ప్రసాదం కలిపేసేసి వస్తూ ఈ విధంగా ముందు అలంకారం అంతా చేసేసుకున్నాను. పువ్వులు పెట్టేసి కుందులు, దీపాలు, ఒత్తులు ఇవన్నీ కూడా ఇవన్నీ చేసుకుంటూ నేను నార్మల్గా ఇంకా చదువుకునేవన్నీ కూడా చదివేసుకుంటూ ఉంటాను వరుసగా. కనకధార కానీ హనుమాన్ చాలీసా కానీ ఇంకా వరుసగా అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. నవగ్రహ స్తో నవగ్రహ స్తోత్రం నుంచి మొదలుపెట్టి ఆదిదేవ నమస్తుభ్యం దగ్గర నుంచి సూర్యనారాయణ మూర్తి శ్లోకంతో మొదలు పెడతానండి. ఇంకా అక్కడి నుంచి కంటిన్యూగా అన్ని శ్లోకాలు చెప్పుకుంటూ ఫస్ట్ నవగ్రహాలు, తర్వాత వినాయకుడు, ఇంకా దాని తర్వాత హనుమాన్ చాలీసా, ఇంకా దాని తర్వాత నాకు వచ్చినవన్నీ కూడా చెప్పుకుంటూ ఇవన్నీ రెడీ చేసుకుంటూ వస్తాను. నానబెట్టిన పెసరపప్పు గురించి మొన్న ఒకళ్ళు కూడా కామెంట్లలో అడిగారు, అంటే అలా పెడితే సరిపోతుందా అండి? అలా సరిపోదు కదా, మనం పప్పు కూర పచ్చడి ఇవన్నీ కూడా మహానైవేద్యం అంటారు కదా, మరి వాటన్నిటినీ ఒత్తి పెసరపప్పు పెడితే అది సరిపోతుందా అని అడిగారు. అవన్నీ పెడితే ఎంత పుణ్యమో నానబెట్టిన పెసరపప్పు పెడితే కూడా అంతే పుణ్యం అంటండి. అంటే నాకు మా మావయ్య గారు చెప్పారు, అంటే ప్రతిరోజు కూడా అలా మనం పప్పు కూర అన్నీ వండి పెట్టడానికి కొంతమందికి వీలు పడవచ్చు, కానీ కొంతమందికి వీలు పడకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం ఈ పద్ధతి అయితే చెప్పారు పెద్దవాళ్ళు. నానబెట్టిన పెసరపప్పులో బెల్లం ముక్క వేసి పెడితే మహానైవేద్యంతో సమానం అని చెప్పారు. అలా అని రోజు ఇదే పెడుతున్నాం కదా అని చెప్పి మనం వదిలేయకూడదు భగవంతుణ్ణి. అంటే పండగలప్పుడు, విశేషమైన పూజలు చేసుకున్నప్పుడు, మన ఇంట్లో ఏదైనా మంచి శుభకార్యం జరుగుతున్నప్పుడు, అలాంటప్పుడు అంతా కూడా మనం భగవంతుడికి మహానైవేద్యం అయితే సమర్పించాలి. ఇంకా ప్రతిరోజు కూడా అలా చేయడం వీలు పడని వాళ్ళు ఈ విధంగా పెసరపప్పు బెల్లం ముక్క, నానబెట్టిన పెసరపప్పు బెల్లం ముక్క వేసి ఒక గ్లాసు మంచినీళ్ళు పెట్టి స్వామికి నైవేద్యం పెట్టుకోవచ్చండి నిత్య దీపారాధనలో అని చెప్పారు నాకు మా మావయ్య గారు. నాకు అది చెప్పారు, నేను అదే ఫాలో అవుతున్నాను, అదే మీకు కూడా చెప్పానండి. అలాగే మనం కుదిరినప్పుడు చక్కగా పరమాన్నం కానీ పులిహార కానీ మహానైవేద్యం కానీ వండి పెట్టుకోవచ్చు. కొంతమంది రోజు బియ్యంలో కొద్దిగా పెసరపప్పు వేసి ఉడికిచ్చేసేసి పైనుంచి కొద్దిగా ఆవు నెయ్యి, ఒక బొట్టు ఆవు నెయ్యి వేసి ఒక చిన్న బెల్లం ముక్క వేసి కూడా నైవేద్యం పెడుతూ ఉంటారు. దాన్ని కూడా నైవేద్యం అని అంటారు, మహానైవేద్యం అని అంటారండి కొంతమంది. ఎవరి వీలును బట్టి ఎవరి పద్ధతులను బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా. ఆ విధంగా మీకైతే అంటే మీరు అడిగిన డౌట్కి అయితే నేను అంటే ఎవరైనా ఆ కామెంట్ చూసి, అంటే ఇప్పుడు చెప్పడం ఉద్దేశం ఏంటంటే ఎవరైనా ఆ కామెంట్ చూసి అనుకోవచ్చు కదా, బహుశా ఇలా పెట్టాలేమో మరి పొరపాటేమో అని ఎవరికైనా డౌట్ రావచ్చు, పెట్టేవాళ్ళు మానుకోవచ్చు. ఇట్లాంటి సందేహాలు ఎవరికీ కలగకుండా ఉండడానికి ఇక్కడ నేను ఒక చిన్న క్లారిటీ అయితే ఇచ్చాను. మనమైతే ఈ విధంగా పెట్టుకోవచ్చండి. పండగలప్పుడు, పూజలప్పుడు, మన ఇంట్లో శుభకార్యాలప్పుడు చక్కగా స్వామికి వండిన పదార్థాలన్నీ కూడా నివేదన చేసుకోవచ్చు. అదండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను నిత్య దీపారాధన చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత వినాయకుడి పూజ చేసుకున్నాను. తర్వాత ఇవాళ గౌరీదేవి పూజ కూడా చేసుకున్నానండి. కొన్ని నోములు అయితే పడదామని అనుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా అమ్మవారికి మణిద్వీప వర్ణన కనకాంబరాలు అని చెప్పాను కదా, ఆ పూలతోటి అమ్మవారికి మణిద్వీప వర్ణన చదువుకుంటూ ఒక్కొక్క శ్లోకం చదువుతూ ఒక్కొక్క పువ్వు అమ్మవారి పాదాల దగ్గర సమర్పించాను. ఈలోపు రామనామం కూడా కాస్త రాసేసుకున్నానండి. ఇంకా సూర్యభగవానుడికి ప్రసాదం అయిపోతే బయట కూర్చొని పూజ చేసేసుకొని స్వామికి నైవేద్యం పెడదాము అని చెప్పనని. ఈలోపు నేను ఇవన్నీ కూడా చేసుకునే లోపు నిదానంగా అన్నం కూడా ఉడికిపోయింది. బెల్లము కాస్త ఆవు నెయ్యి ఇలాచి పొడి అయితే వేసేసానండి. ఇంకా కాజులు కిస్మిస్లు అలాంటివి వెయ్యం కాబట్టి ఇంకా అవన్నీ వేసాను. ఇవి చూడండి చిక్కుడాకులు నిన్న రాత్రి జిల్లేడాకులతో పాటు తీసుకొచ్చుకున్నాము. తల మీద పెట్టి స్నానం చేస్తాం కదా జిల్లేడాకులు, అవి ఇరవై రూపాయలు అని చెప్పి ఇచ్చిందండి.
అసలు ఏ ఆకు కూడా సరిగా లేదా అని అనిపించింది. కవర్ ఓపెన్ చేసి చూసిన తర్వాత చాలా వెతికి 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 అందులో నుంచి కాస్త ఈ ఎనిమిది ఆకులు అయితే తీసాను బయటికి. కొంచెం వీటి అన్నిట్లలో పోల్చుకుంటే ఇవి కొద్దిగా బెటర్గా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అయితే మా ఇంట్లోనే నేను చిక్కుడు గింజలు నాటానండి. అవి చక్కగా చెట్లు వచ్చాయి. చెట్లు వస్తే అందరూ కూడా అంటే అందరూ అంటే కొంతమంది మన ఇంట్లో దొడ్లో చెట్లే చిక్కుడాకులు కోసుకొని వెళ్ళి స్వామికి నైవేద్యం పెట్టుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. మంచి ఫ్రెష్గా చక్కగా పెద్ద పెద్ద ఆకులు, చిక్కుడాకులు. ఈ సంవత్సరం నేనే ఈ విధంగా కొనుక్కొచ్చుకున్నానా అని అనిపించింది. ఈ విధంగా వండిన పరమాన్నంలో ఏడు ఏడు చిక్కుడాకుల మీద సూర్యనారాయణ మూర్తికి ప్రసాదం పెట్టేసి ఇంకా అదేవిధంగా కప్పులో కూడా కొద్దిగా పెట్టాను. తర్వాత వచ్చేసి అమ్మవారికి కూడా ఒక కప్పులోకి ప్రసాదం అయితే తీసేసాను. ఇక్కడ బయట సూర్యనారాయణ మూర్తి పూజ చేసుకునేటప్పుడే మనం పసుపు వినాయకుడిని, గౌరమ్మని చేసి పూజ చేసుకుంటాం కదండి. నేను ఆల్రెడీ లోపల చేసేసాను కాబట్టి ఇంక ఇక్కడ చెయ్యట్లేదు. ఎందుకంటే ఇవాళ నోము కూడా పడదాం అనుకున్నాను కదా, అందుకని చెప్పి ఇంకా లోపలే వినాయకుడి పూజ, గౌరమ్మ పూజ ఇవన్నీ కూడా చేసేసుకున్నాను. అందుకని చెప్పి ఇక్కడ ఓన్లీ సూర్యభగవానుడికి మాత్రమే పూజ చేసుకుంటున్నాను. మా మా దగ్గర ఒక చిన్న వెండిది సూర్యనారాయణ మూర్తి ప్రమిద ఉందండి. దానికి గంధం బొట్టు పెట్టి బొట్టు పెట్టి అలంకారం చేసి దాన్ని నేను ఒక చిక్కుడు ఆకులో అయితే పెట్టాను. ఆ ప్రతిమని పెట్టి ప్రత్యక్ష దైవం ఎదురుగుండా కనిపిస్తూ ఉంటాడు మనకి సూర్యభగవానుడు. ఆయనకి మనం ఇప్పుడు పూజ చేసుకుంటాం కదా, ఇంకా ఆ విధంగా నేనైతే పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. నాకు పెద్దగా అంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే తెలియదండి, నాకు తెలిసినంత వరకు ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. యాక్చువల్గా అత్తమ్మ ఉన్నప్పుడైతే మా ఇంట్లో ఇదివరకు కుంపటి ఉండేది. ఆ కుంపట్లో పాలు పొంగిచ్చే వాళ్ళము. ఆ కొం అది ఆ కుంపటి ఒకతను ఎత్తుకెళ్ళిపోయాడు. కృష్ణ సైకిలు, చిన్నప్పుడు కృష్ణది సైకిలును ఆ కుంపటి కొన్ని వస్తువులు అనేవి తీసుకెళ్ళిపోయాడు. ఆ తీసుకెళ్ళిపోయినప్పటి నుంచి ఇంక మళ్ళీ కుంపటి కొనుక్కోలేదు ఇంకా తర్వాత. అయితే ఇంకా అప్పటి నుంచి అత్తమ్మ ఏం చేసేవారంటే జస్ట్ నేల మీదనే బొగ్గులు అవి పేర్చేసి ఆవు పిడకలు పెట్టేసేసి అత్తమ్మ అదంతా అరేంజ్ చేసేవారు. అప్పుడు దాని మీద పాలు పొంగిచ్చేసి పరమాన్నం వండేవారు. ఇంకా కుంపటి లేదు అని చెప్పనని. ఇంక ఈ ట్రిప్ అయితే నాకు అవన్నీ చేత కాదు, అందుకని చెప్పి నేను స్టవ్ మీదే, నేను తర్వాత చేసుకున్న స్టవ్ మీదే ఆవు పిడక పెట్టేసేసి పాలు పొంగిచ్చేదాన్ని. ఈ సంవత్సరం అయితే మా వారు ఆవు పిడకలు కూడా మర్చిపోయి రావడంతో నార్మల్గా మామూలుగా స్టవ్ మీదనే పాలు పొంగిచ్చేసి పరమాన్నం అయితే రెడీ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి సూర్యనారాయణ స్వామికి మళ్ళీ సంకల్పం చెప్పుకొని నేను స్వామికి పూజ అయితే మొదలు పెట్టానండి. సూర్యనారాయణ మూర్తికి ఏంటంటే ఎర్ర పూలు, ఎర్ర అక్షింతలు శ్రేష్టము అని చెప్పని అంటారు. ఇంకా దొడ్లో పూసిన మందార పూలు ఉన్నాయి కదా, ఆ ఎర్ర మందార పూలు పెట్టాను. పెట్టి అక్షింతలు వేసి స్వామికి పువ్వులు పెట్టి అలాగే పుస్తకం దగ్గర పెట్టుకొని స్వామివారి అష్టోత్తరము అలాగే ఆదిత్య సూర్యాష్టకం ఉంది కదా, అవి ఇవన్నీ కూడా చదువుకున్నాను. నాకు నేను నాకు నోటికి వచ్చినవి చదవగలిగేవన్నీ చదువుకొని తర్వాత ఇంకా స్వామికి నైవేద్యం అయితే సమర్పించానండి. తర్వాత మంగళహారతి, ఇంకా బయట స్వామివారికి మంగళహారతి ఇచ్చేసి అలాగే లోపల వచ్చేసి అమ్మవారికి కూడా ఇక్కడ కొబ్బరికాయ కొట్టాను నేను. అంటే అంతా ఒకటే కదా, ఇంకా అక్కడ ఇక్కడ అంతా ఒకటే కాబట్టి ఇంక ఇక్కడే దబుక్కున్న కొబ్బరికాయ తీసేసేసుకొని ఇంకా కొట్టేశాను. కొట్టేసి ఇంక ఇక్కడే పెట్టేసి పానకం అది వడపప్పు, బెల్లము, నానబెట్టిన పెసరపప్పు, బెల్లము, ఒక గ్లాసులో నీళ్లు, కొబ్బరికాయ, అన్నపరమాన్నం ఇవన్నీ ఇక్కడ కూడా నైవేద్యం పెట్టాను. పెట్టి మంగళహారతి అయితే ఇచ్చేసానండి. బయట సూర్యనారాయణ మూర్తికి తులసమ్మ దగ్గర, అదేవిధంగా అక్కడ నిత్య దీపారాధన దగ్గర ఇంట్లో దేవుళ్ళకి కూడా మంగళహారతి ఇచ్చేసేసి నమస్కారం అయితే చేసుకున్నాను. తర్వాత ప్రదక్షిణ చేస్తున్నాను. ఇంకా అంటే కంటిన్యూ పూజ అయితే మొత్తం చేసుకున్నాను. వీడియోలో నేను అంతా అయితే చెప్పట్లేదు. వన్ బై వన్గా ప్రాసెస్ మొత్తం కంప్లీట్. తాంబూలము అన్నీ, నీరాజనము, తాంబూలము, నైవేద్యము, తాంబూలము, నీరాజనము అన్నీ కంటిన్యూగా పూజ అయితే చేసుకున్నానండి. ప్రదక్షిణ నమస్కారం చేసుకొని స్వామి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించు, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని చెప్పి కనిపించే ప్రత్యక్ష దైవం అండి మనకి సూర్యభగవానుడు. మనం ప్రతిరోజు కూడా ఒక్క రథసప్తమి రోజే కాదు, ప్రతిరోజు కూడా మనం స్నానం చేసి రాగానే ఒక్కసారి ఆ సూర్యభగవానుడిని చూసి మనం నమస్కారం చేసుకున్నామంటే చాలా అంటే చాలా మంచిదండి అది. ఎందుకంటే ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు మనకి, కానీ ఎవరూ కనిపించరు. కానీ మనకి ఎదురుగుండా ఉదయం లేచినప్పటి నుంచి మనకన్నా ముందే మన ఇంట్లో దీపాన్ని వెలిగించేది ఆ సూర్యభగవానుడే కదా. ఆయన అంటూ లేకపోతే మనకంతా చీకటే కదండి. మరి అలాంటి ప్రత్యక్ష దైవాన్ని మనం ఇలా ప్రత్యేకమైన రోజుల్లోనే కాకుండా, ఆయన పుట్టినరోజు అనే కాకుండా ప్రతిరోజు కూడా ఆయన్ని చూసి ఆయనకు ఒక నమస్కారం చేసి నాయనా కాపాడు అని ఒక్కసారి దండం పెట్టుకున్నామంటే చాలండి, ఆయన మనకు అన్నీ ఇచ్చేస్తాడు. అదైతే మేము మొదటి నుంచి కూడా నేను కానీ మా వారు కానీ పిల్లలకి మేము అదే అలవాటు చేసాము. స్నానాలు చేసి రాగానే సూర్యుడికి నమస్కారం అయితే చేసుకుంటారు. ఇంక ఇక్కడైతే నేను చక్కగా పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. తర్వాత ప్రసాదంలోది కొంత అగ్నిహోత్రంకి సమర్పించాలి మనము, అందుకని చెప్పి తీసుకెళ్ళి నేను ఇంకా ఇవాళ కుంపటి అది ఏమి అరేంజ్ చేసుకోలేదు కదా, ఇంకా అందుకు స్టవ్ మీదే చేశాను కాబట్టి అదే అగ్నిహోత్రం కాబట్టి చక్కగా స్టవ్ వెలిగించి స్వామి కాపాడు అని చెప్పి ఇంట్లో ఎప్పుడు సిరి సంపదలు ఉండేలా చూడు, అన్నానికి బట్టకి లోటు లేకుండా చూడు, ఆనందాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదించు అని చెప్పి మనస్ఫూర్తిగా స్వామిని వేడుకొని అగ్నిహోత్రంకి ప్రసాదం కూడా వేసేసి నమస్కారం అయితే చేసుకున్నానండి. ఇక్కడికి పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను నాకు వచ్చినట్టుగా. ఇందులో ఏమైనా నేను తప్పులు చెప్పాను అని అంటే మాత్రం దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దు. నేను చేసుకోవడంలో అయితే పూర్తిగా చేసుకున్నాను, కానీ ఇప్పుడు ఇక్కడ వీడియోలో చెప్పడంలో ఏమైనా పొరపాటు జరిగినా కూడా దయచేసి ఎవరు అయితే ఏమీ అనుకోవద్దండి. నేనైతే సింపుల్గా ఇలాగే చేసుకుంటాను. ఓ పెద్ద ఆర్భాటంగా అయితే నాకు చేసుకోవడం కూడా రాదండి. ఏదో ఇలాగే మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. ఒకటే లేని దాని గురించి ఎక్కువగా ఆలోచించి ప్రయాసపడే బదులు ఉన్నదాన్నే తృప్తిగా చక్కగా అన్నీ ఉన్నట్టుగా మనం హ్యాపీగా చేసుకున్నాం అనుకోండి, అదే చాలు అనేది నా ఫీలింగ్. తర్వాత ఇంక ఇక్కడ వచ్చి కూర్చొని చక్కగా స్త్రీల వ్రత కథలు పుస్తకం దగ్గర పెట్టుకొని ముందే అనుకున్నాను ఏమేం నోములు చేసుకోవాలి అని చెప్పనని. ఇంకా అవైతే కథ చదువుకొని అక్షింతలు వేసేసుకొని ఆ చేసినవి అంటే చదివి అక్షింతలు వేసుకున్నవన్నీ కూడా పెన్నుతో టిక్ పెట్టుకొని అక్కడ రాసుకుంటున్నాను నేను. పెన్తో టిక్ పెట్టుకొని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని ఇయర్ అయితే వేసుకున్నాను. అంటే గుర్తుంటుంది మనకి అలా చేస్తే. లేదంటే ఎన్ని కథలు ఎన్ని నోములు పట్టేసేసి మనం తర్వాత సాయంత్రానికి చూసుకున్నాం అనుకోండి, మనకి గుర్తు కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని చాలా సిమిలర్గా ఉంటాయి అందులో నోములు కథలే కానీ అవన్నీ. అందుకు నేను చక్కగా పెన్నుతోటైతే టిక్ పెట్టుకున్నాను. ఇంతకు నేను ఏం పట్టాను అంటే పూతాంబూలం, పండు తాంబూలం, దంపతి తాంబూలం, ఈ మూడు అయితే అనుకున్నాను. దాని తర్వాత ఇంకా పుస్తకం చదువుతూ ఉంటే గాజుల గౌరి, కాటుక గౌరి, తవుడు గౌరి ఈ విధంగా కొన్ని చదివాను. ఇంకా అవన్నీ కూడా ఉద్యాపన చదివాను ఫస్ట్. ఓకే నేను చేసుకోగలను అని అనిపించింది. ఇంకా అవన్నీ కూడా చదివి అక్షింతలు అయితే వేసుకున్నానండి. చూద్దాం నెమ్మదిగా అవన్నీ ఒక్కొక్కటిగా ఉద్యాపన చేసుకుంటూ రావచ్చు అని చెప్పనైతే అనుకున్నాను. మరి ఇవాళ పట్టాను కదా మొదటి రోజు తాంబూలాలు అయితే ఇంకా మొదలు పెట్టాలి కదా. ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా పూతాంబూలం, పండు తాంబూలం, దంపతి తాంబూలం ఇవైతే ఇచ్చుకోవాలి. ఇవాళ మొదటి రోజు కాబట్టి ఇంకా అయినా నాకు పక్కనే అత్తయ్య దుర్గా అత్తయ్య వాళ్ళు ఉంటారు, పైన అత్తయ్య వాళ్ళు ఉంటారు, ఇంకా మా పేటలో ఎదురిళ్ళు పక్కిళ్ళు ఈ విధంగా దగ్గర దగ్గరే ఉన్నారండి మా వాళ్ళందరూ కూడాను. తాంబూలాలు ఇచ్చుకోవచ్చు, బెంగేమీ లేదు, భయమేమీ లేదు. కాబట్టి పెద్దగా నేనైతే హైరాణ పడాల్సిందైతే ఏమీ లేదు. రోజు చక్కగా తాంబూలం రెడీ చేసుకున్నానంటే పక్కనే అత్తయ్య దగ్గరికైనా వెళ్ళి ఇచ్చేసేయచ్చని ఇవాళ అయితే ఫస్ట్ దుర్గాత్తయ్య దగ్గరికి అయితే వచ్చేసాను. వీళ్ళు మా పక్క పోర్షన్లోనే ఉంటారు. మీరు అడుగుతూ ఉంటారు కదా ఎప్పుడు, మీ పక్క పోర్షన్లో ఎవరుంటారు భార్గవి చూపించరా అని చెప్పనని. వీళ్ళేనండి. ఇంతకుముందు నేను లలిత పారాయణ కూడా నేను వీడియో పోస్ట్ చేశాను కదా ఈ అత్తయ్య వాళ్ళ ఇంట్లో. మేము వీళ్ళు ఇద్దరు పక్క పక్క పోర్షనే అనమాట మాది. ఇంకా అత్తయ్యకి వచ్చేసి ఇలా నోములు పట్టాను అత్తయ్య, తాంబూలం ఇస్తాను అని చెప్పనని తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి కాళ్ళకి పసుపు బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాసి ఇంకా ఒక్కొక్క తాంబూలం ముందు ఒకటి ఇచ్చేసాను, అక్షింతలు ఇచ్చి నమస్కారం చేసుకున్నాను. మళ్ళీ ఇంకొకటి, మళ్ళీ ఇంకొకటి, ఆ విధంగా మూడు తాంబూలాలు అయితే ఇచ్చేసాను. ఇంకా అత్తయ్య ఉండమ్మా నేను కూడా బొట్టు పెడతాను నీకు అని చెప్పనని నాకు బొట్టు పెట్టి కాసిని పువ్వులు అయితే ఇచ్చారు. ఇంకా అవి తీసుకొని ఇంట్లోకి అయితే వచ్చానండి. ఇది ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం ఐదు అయ్యింది. మధ్యాహ్నం లంచ్ చేసి కాసేపు ఏవో కొన్ని షార్ట్ వీడియోస్ ఎడిట్ చేసి అప్లోడ్ చేశాను. వెంట వెంటనే మళ్ళీ తాంబూలాలు అరేంజ్ చేసుకొని వెళ్ళి ఇచ్చేసేసి అయితే వచ్చాను. జీవన్ కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు, వాడికి పాలు కలిపిచ్చాను. మా వారైతే గుడికి బయలుదేరారు. ఇంకా నేను కూడా కాస్త ఇవాళ పొద్దుటి నుంచి చాలా హైరాణ పడ్డాను కదా, చాలా అలసటగా అనిపిస్తుంది. కాస్త నేను కూడా పాలు తాగుదామని చెప్పనని ఇవాళ అయితే పాలు తాగుతున్నాను వాడితో పాటు. రథసప్తమి రోజు మా ఇంట్లో ఈ విధంగా నేనైతే సింపుల్గా పూజ చేసుకొని నాకు చేతనైన కాడికి నోములైతే పట్టానండి. కంటిన్యూగా మీతో నేను షేర్ చేసుకుంటూనే ఉంటాను. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.